మార్కాపురం పట్టణంలోని మన ఊరు మన ఎమ్మెల్యే కార్యక్రమం ప్రారంభం. ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మార్కాపురం పట్టణంలోని ఒకటవ వార్డులో మన ఊరు మన ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వార్డులోని సమస్యలను తక్షణమే పరిష్కరించడమేనని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈరోజు ఒకటో వార్డులో అధికారులతో నాయకులతో కలిసి పర్యటించడం జరిగిందని, ముఖ్యంగా ఒకటో వార్డులో డ్రైనేజీ సమస్య అధికంగా ఉందని, ఈ రోజు సాయంత్రానికి డ్రైనేజీ పరిశుభ్రం చేయాలని అధికారులకు తక్షణ ఆదేశాలు ఇవ్వటం జరిగిందని అన్నారు. ఇక రెండవ సమస్య పంట కాలువ పూర్తిగా డ్రైనేజీతో వ్యర్థాలతో నిండిపోయి ఉందని, దాంతో వార్డులో తీవ్ర దుర్గంధం వెదజల్లుతోందని, వార్డు ప్రజలు దోమలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, దీనికి శుభ్రం చేయడానికి తక్షణమే టెండర్లు పిలుస్తున్నామని అన్నారు. మూడవ సమస్య అక్కడక్కడ త్రాగునీటి సమస్య ఉన్నదని వార్డు ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చారు అని, గతంలో కాంట్రాక్టు చేసిన వారు అసంపూర్తిగా చేశారని, తక్షణమే ఆ కాంట్రాక్టర్లను పిలిచి దాన్ని పూర్తి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలోని మున్సిపల్ అధికారులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అటు పర్లేదులే, అటు రేపు వచ్చినప్పుడు నాలుగో వాటి నుంచి అటు కవర్ చేయాలి, ఇటే వెళ్ళిపోదాం.
కాలువ కూడా సార్ వెంటనే తీసి బండి వేసి తీసుకెళ్ళిపోతాం సార్ ఒడ్డున.
పైపుల మెకానిక్ తీసేసినాం కదా,
అవును సార్, అవును సార్.
ఆ అబ్బాయి తీర్మానం ఆపినమా లేదా?
ఆపాము సార్, ఇంకా రాయలా, క్లారిటీ ఇవ్వలేదు,
ఆ? ఆ.
ఆపాము సార్.
సరే సరే, ఇంకా నాకు మా సోదరులందరూ వచ్చింది కానీ ఆ అబ్బాయిని అటు పెట్టేసుకో.
సార్ సరే సార్, నాయమ రసూల్ సార్ అబ్బాయి పేరు.
కోరిక మేరకు తప్పకుండా.
ఆ, సరే సరే, ఇంకా వీళ్ళందరినీ నేను డిసప్పాయింట్ చేయకూడదు.
ఓకే సార్, ఓకే సార్, అట్లాగే
ఖచ్చితంగా.
సరే సార్, అట్లాగే సార్, అట్లాగే సార్, చేస్తాను సార్.
ఆ? సరే.
ఓకే, thank you. మంచి నిర్ణయం.
Thanks.
ముందు చెట్టి పడుతుంది.
వర్ధిల్లాలి కందుల నారాయణ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి కందుల నారాయణ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఏయ్, ఏయ్, ఊరుకో.